హాయ్ అండి. ఈ కార్తీక మాస పర్వదినాన శివయ్యని దర్శించడం ఎంతో పుణ్యం. అలాంటిది కొన్ని వేల శివలింగాలు దర్శనపెట్టే ఒకే చోటు ఎక్కడుందో తెలుసా మీకు? అది ఎక్కడో కాదండి, మన కాకినాడ జిల్లా బిక్కవోలు మండలం శివపురం అనే ఊరిలో ఉంది. ఈ కార్తీక మాసంలో ఈ ఆలయం దర్శించడం ఎంతో పుణ్యమండి. ఎన్నో వేల శివలింగాలు దర్శించే పుణ్యం మనకి ఈ ఆలయాన్ని దర్శిస్తే కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ 108 స్తంభాలకు ఒక్కో స్తంభానికి 1080 శివలింగాలు, అలాగే ఆ స్తంభం కింద ఒక చిన్న శివలింగం ఉంటుంది. ఆ చిన్న శివలింగం మీద పోసిన వాటరు గర్భగుడిలో ఉన్న ఆ శివుడి మీద పడుతుంది. ఇక్కడ గర్భగుడిలో ఉన్న శివుడు పాదర శివలింగం కనుక మనం పోసిన ప్రతి వాటరు ఆ శివుడి మీద పడి అది బంగారు వర్ణంలోకి మారుతుంది. ఓం నమ శివాయ. ఇక్కడే భూగర్భ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది. అలాగే ఆది గణపతి, ఇష్టకామేశ్వరి మాత విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించండి.